శ్రీవాత రేణుమహ అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఫస్ట్ సద్గురు జ్యోతిషాలయం నుండి దీపావళి శుభాకాంక్షలు మా టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులకి భగవద్బంధువులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అందరికీ ఉన్నటువంటి ఒక చిరు రెగ్యులర్గా అన్ని టీవీల్లో అన్ని ప్రవచనకర్తలు అందరు గురువులు చెప్తున్నదే కొంచెం మనం కూడా మన ఛానల్ ద్వారా కూడా కొంచెం తెలుసుకునేటట్టుగా బాగుంటుంది అనే ఒక చిరు ప్రయత్నంలో దీపావళి అంటే ఏంటి దీపావళి రోజు ఏం చేయాలి దీపావళి రోజు ఏ పూజ చేయాలి ఈ దీపావళి ఎప్పుడు వచ్చింది పటాకులు కాల్చొచ్చా కాల్చకూడదా ఏ పూజ చేయాలి ఇవన్నీ కూడా ఆలోచన ఉంటుంది దీపావళి అంటే దీపపు ఒక వరసను దీపావళి అంటారు నరకాసురుని యొక్క వధం అయిన తర్వాత ఆ నరక చతుర్దశి అయిన తర్వాత వచ్చే రోజుని దీపావళి ఆ నరకాసురుని సంహరించిన తర్వాత అమ్మవారు ఈ ప్రపంచం అంతా కూడా ఆనందపడింది దాంతో దీపాలు వెలిగించి అందరూ కూడాను ఆనందాన్ని పొందినటువంటి దాన్ని దీపావళి అంటారు ఆ రోజు నుంచి మొదలు పెడితే కార్తీక మాసం మొదలయ్యి చక్కగా కార్తీక మాసం ధనుర్వాసం అంతా కూడాను ప్రతి ఇంటిలోనూ గడప దగ్గర తులసి కోట దగ్గర అన్ని చోట ఉసిరి చెట్టు దగ్గర రాగి చెట్టు దగ్గర అందరూ కూడా దీపాలు పెడుతూ ఉంటారు కదా ఈ దీపాలు వరుసగా పెట్టేదాన్ని దీపావళి దీప వరుసను దీపావళి అంటారు దంతరేస అమ్మడు లక్ష్మీవారు కొంతమంది ఈ దీపావళి రోజు చక్కగా లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు మరి దీపావళి రోజు ఏం చేయాలి గురుగారు అనంటే తైల అభ్యంగన స్నానం చేయాలి అంటారు పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు ఒక చోట కూర్చొని ఉంటారు పిల్లలందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి నువ్వుల నూనె రంగరించి పటాకులు ఇచ్చి కాల్చమని చెప్పి తర్వాత స్నానం చేసి వచ్చి కొత్త బట్టలు వేసుకొని ఇంట్లో పూజ లక్ష్మీ పూజ చేయడం దేవాలయాలకు వెళ్ళడం పెద్ద పిల్ల పెద్దవాళ్ళందరూ కూడా చిన్న ఆశీస్సులు ఇస్తూ వాళ్ళకి గిఫ్ట్స్ అంతా కూడా ఇవ్వడము ఇవన్నీ చేయడం ఒకటి సాయంత్రం అవ్వగానే చక్కగా వారు వారి పాఠ్య పుస్తకాలను ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు చదవడం ఎందుకంటే లక్ష్మీప్రదం అంటారు ఆ రోజు పుస్తకం చదవడం లేదా ఒక శ్లోకం నేర్చుకోవడం ఒక పూజ చేయడం అనేది లక్ష్మీప్రదం అంటారు అంత అద్భుతమైనటువంటి రోజు మరి ఆ రోజు ఇంట్లో ఏమేమి చేయాలంటే తెల్ల తెల్లవారు మాకు స్నానం చేసి ఇళ్ళంతా కూడా ఆడవాళ్ళంతా కూడా చక్కగా కడిగేసి దుడిచేసుకొని చక్కగా గడపకంతా కూడా పసుపు రాకి మగవాళ్ళందరూ ఆకులు మామిడి ఆకులన్నీ కూడా కట్టి తోరణాలన్నీ కూడా కట్టేసి చక్కగా పైన దేవ మన ఇంటి పైన ఓంకార ధ్వజారోహణం చేసి అద్భుతమైనటువంటి ఒక హైందవ సంప్రదాయాన్ని పెట్టిగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియడం ఎందుకు ఈ శుభాకాంక్షలు చెప్తున్నారంటే మనం కొన్ని రోజులుగా కొంతమందికి మాట్లాడకుండా ఉంటాను చూస్తారా ఒక్కసారి మీరు ఎప్పుడురా ఫోన్ చేస్తారా అని ఎదురు చూస్తుంటారు వాళ్ళతో ఒక్కసారి మాట్లాడండి శుభాకాంక్ష తెలవగానే మళ్ళీ ఆ దీపకాంతి పెరిగినట్టు వాళ్ళ జీవితంలో మీ జీవితంలో ఒక ఆనందాన్ని తెచ్చే ఒక అద్భుతమైనటువంటి రోజే ఇక దీపావళి రోజు ఈ దీపావళి రోజు చాలామందికి ఒకటి ఉండే గురుగారు పటాకులు కాల్చకూడదు పొల్యూషన్ అంట కదండి కాలుష్యం కదనండి అండి పటాకులు కాలుస్తే కాలుష్యం ఏంటండి మోటార్లు ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు కార్లు స్కూటర్లు ఇన్ని పొల్యూషన్తో మనం పడుతున్నాం ఆ రోజు పిల్లలు ఆనందంగా చేసుకునే ఆ పటాకులు కాల్చుకొని ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఎన్నో కాలం నుంచి చేస్తున్నారు కదా ఇది ఆ ఒక్కరోజు ఉంటుందేమో పొల్యూషన్ అయితే అయింది కానీ ఆనందం అయితే పోతుంది కదా దీపావళి చేసుకునేవారు అనడం కంటే కూడా దీపావళి మేము చేసుకున్నామని చెప్పడం ఎంత గొప్పగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు దీపావళి ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో ఆనందాన్ని కలిగించాలని అద్భుతాన్ని కలిగించాలని భగవంతుడి దగ్గర ప్రార్థన చేసుకుంటూ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలని దీపావళి అప్పుడు పెద్దవాళ్ళందరూ చిన్నపిల్లలు పటాకులంతా కాల్చినప్పుడు జాగ్రత్తగా వారి మీద దృష్టి పెట్టండి ఎందుకంటే పట్టు చీర కానీ పట్టు లంగాలని ఆడపిల్లలు ఎంతో వేసుకుంటుంటారు చిన్నపిల్లలు చేయి కాల్చుకోకుండా కొంతమంది పిల్లలు చేత్తో కాల్చుంటారు వాటన్నింటినీ పెద్దవాళ్ళుగా ఉండి మనం దగ్గర ఉండి ఈ దీపావళి పండుగను ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలి విజయోస్తు